రైతుకి లాభం, మొత్తం ఆర్థికంగా నిలదొక్కుంటాడు. ఇంకా ఇది ఇరవై సంవత్సరాల తర్వాత వన్ బై వన్ తీయాల మొక్క, వన్ బై వన్. ఇది బాగుంది కదా, ఇది బాగోలేదు కదా, ఈ మొక్కను తీయాల, కటింగ్ తీయాల, ఈ మొక్కను వదలాల, మళ్ళీ ఆ మొక్కను తీయాల, వన్ బై వన్ మొక్క కటింగ్ చేయాల. కటింగ్ చేసిన తర్వాత ఒక ఆరు నెలలకి పిలకలు వస్తాయి, ఇరవై ముప్పై పిలకలు వస్తాయి. దాన్ని కార్చి అంటారు. ఇరవై మూడు పిలకలు ఇలాగ అయిన తర్వాత అందులోని రెండే ఉంచి తక్కినవన్నీ తీసేయాలి, రెండాటిలే వెళ్ళేవాళ్ళ. ఆ తర్వాత ఒక ఆరు నెలల తర్వాత రెండిట్లో ఒకదాన్ని ఉంచాల. అప్పుడు ఏకంగా మంచి కార్చి, ఇది ముప్పై పాతి సంవత్సరాలు అయితే అది ఇరవై సంవత్సరాలు వచ్చేది కార్చి. రెండు మూడు కార్చీలు తీయచ్చు, మంచి బాగుంటుంది. ఈ కలప వేస్ట్గా ఉన్న బంజరు భూములు కానీ మెట్టి భూములు కానీ కూలీలు దొరకలేదు ఇప్పుడు, కూలీల సమస్య ఉంది రైతుకి. ఇది ఇది కానీ జామాయిలు కానీ టేక్ కానీ వేసుకుంటే కూలీల సమస్య ఉండదు, పెట్టుబడి కూడా తక్కువ. ఒక ఇది లాంగ్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్. బంగారం ఇవన్నీ కొంటున్నారు కదా, దాస్తున్నారు కదా. ఇది టేక్ అని సరువుడు, ఇది సరుగుడు చాలామంది ఐదు సంవత్సరాలు, అది యూకలిప్టస్ ఐదు సంవత్సరాలు, ఇది ఇరవై సంవత్సరాలు ఉండాలి. ఇది మార్కెట్ ఉన్నది. సిరిగంధం అది ఉన్నాయి కొన్ని, సిరిగంధం ఎర్రచందనం మొక్కలు ఉన్నాయి, అది అమ్ముకోలేమండి, దానికి పర్మిషన్ లేదు. దయచేసి ఎవరు కూడా దాని గురించి కూడా వీడియో చేద్దాం. అది పర్మిషన్ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాలా, ఎవరికి ఇవ్వలేదు. గంధం చెట్లు కానీ ఎర్రచందనం కానీ మొక్కలు వేసి ఉన్నాయి కానీ అవి చూపిస్తాను, ఆ చెట్లు కూడా చూపిస్తాను. ముప్పై నలభై సంవత్సరాల చెట్టు ఉంది, అది తర్వాత చూపిస్తాను. ఇది మాత్రం టేక్ పర్మిషన్ ఇచ్చేస్తుంది, ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చేస్తారు, అమ్ముకోవచ్చు. మంచి ధనం లాభం మూలం. లైక్ చేయండి.